హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి 22 అయోధ్య అక్షింతలతో పూజ ఎలా చేసుకోవాలి, ఆ రోజు పూజకి కావాల్సిన దీపపు కుందులు, తమలపాకులు, మనకి అక్షింతలండి, అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు అనమాట. చాలా జాగ్రత్తగా పూజా మందిరంలో ఉంచుకోవాలండి. మనకు ఒక కొత్త పండుగ రాబోతుంది. జనవరి 22వ తారీఖున శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందన్నమాట. ఈరోజు మనం ఇంట్లో ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఏ దీపారాధన కుందులు మనము వెలిగించుకోవాలి, 5 దీపారాధన కుందులు అనేవి వెలిగించుకోవాలి, శంకుచక్ర నామాలు దీపాలు పెట్టుకోవాలండి, గంధము కుంకుమ బొట్టులతో అనే విషయాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒకవేళ అక్షంతలు రాని అలా అనే విషయాలు కూడా ఈరోజు తెలుసుకుందాం. జనవరి 22న ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే నియమాలన్నీ కూడా అర్థమవుతాయండి ఈ వీడియోలో. మనము జనవరి 22వ తారీఖు బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు ఇంట్లో కూడా అందరూ కూడా 5 రకాల దీపాలు, శంకుచక్ర నామాలు దీపాలు, తమలపాకుల మీద శ్రీరామ అని రాసుకొని అక్షింతలు కలుపుకొని, మనకు వచ్చినటువంటి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతల్ని మామూలు అక్షింతలతో కలుపుకొని ఉంచుకోవాలి. ఎప్పటికీ ఇంకా చూడకూడదు అనే దృశ్యం చూడబోతున్నామండి. మన హిందువులందరూ ఎంతగానో ఎదురు చూసే రోజే రానే వస్తుంది. ఆ శ్రీరాముడే బాలరాముడు రూపంలో వేంచేస్తున్నారు. సాక్షాత్తు శ్రీరామచంద్రుని ఆశీస్సులు అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడప కూడా చేరినాయండి. చాలామంది ఇళ్లలో కూడా అక్షింతలు అనేవి వచ్చేసాయి. మనల్ని పరిపాలించడానికి శ్రీరాముడు రానే వస్తున్నాడు అనమాట. రామరాజ్యంలో మనం అందరం సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడపాలి అని గడిపే రోజులు ముందున్నాయండి. స్వామివారిని కనులారా చూసి తరించే రోజే జనవరి 22వ తారీఖు 2024 పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పరమ పవిత్రమైన రోజు అన్నమాట. కన్నుల పండుగ శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందండి. ఆ స్వామివారి ఆశీర్వాదం అక్షింతల రూపంలో ఇంటింటికి కూడా చేరుతున్నాయన్నమాట. అయోధ్యలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అక్షింతలను ప్రతి ఇంటి గడపకు చేరవేయాలని అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారండి. దాని ఫలితమే ఈ నా చేతిలో ఉన్నటువంటి అక్షింతలు అన్నమాట. గడప గడపకి వస్తున్నాయండి అక్షింతలు. ఈ వచ్చిన అక్షింతల్ని మనం మామూలు బియ్యంలో కలుపుకోవాలి. స్వామివారు అక్షింతల రూపంలో మా ఇంటికి కూడా వచ్చారండి. అక్షింతల కోసం చాలా రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను అనమాట. అందరికీ వస్తున్నాయి, మాకు ఎందుకు రావటం లేదని ఎంతో ఎదురు చూస్తున్నానండి. కానీ అక్షింతల రూపంలో మా ఇంటికి ఆ శ్రీరామచంద్రమూర్తి వచ్చాడని చాలా సంతోషం వేసిందండి. ఈ అక్షింతలు చూడగానే నాకు చాలా సంతోషం వేసిందనమాట. ఈ అక్షింతలని ఎమ్మటే రాంగలో నేను పూజా మందిరంలో పెట్టుకున్నానండి.
జై శ్రీరామ జై శ్రీరామ అని మనసులో ఎంతో సంతోషంగా అనిపించింది. అక్షింతలు చూడంగానే చాలా సంతోషం వేసిందండి. అక్షింతలతో పాటు శ్రీరామ జన్మ మందిరం అయోధ్య ఫోటో కూడా వచ్చిందండి నాకు. శ్రీరామ జన్మ తీర్థక్షేత్రం ఈ ఫోటో కూడా వచ్చింది. ఈ ఫోటోను కూడా మనము గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని జనవరి 22వ తారీఖు మనం పూజ చేసుకుంటాం కదండి. ఆ పూజ చేసుకున్నప్పుడు పూజా మందిరంలో కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. దీనితో పాటు మరి ఇంకోటి కూడా వచ్చిందండి నాకు. ఈ పత్రిక కూడా వచ్చిందనమాట. శ్రీరామ జన్మ భవ్య మందిర వివరాలన్నీ కూడా ఈ కాగితంలో పొందుపరిచారు. నిర్మాణం, ఆ గర్భగుడి ఎన్ని అడుగులు ఎత్తులో ఉంది, ఎంత అనేసి అన్నీ కూడా ఈ స్లిప్పులో రాసిందండి. రామభక్తులకి ప్రతి ఒక్కరికి కూడా అక్షింతలతో పాటు ఇవి కూడా వచ్చాయన్నమాట. ఈ స్లిప్పులు కూడా పంపించారు. ఈ స్లిప్పుల్ని మనము జనవరి 22వ తారీఖు అండి పూజ గదిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. చాలా సంతోషం వేసిందండి. రామ మందిరం ప్రతిష్ట చిత్రపటము, తర్వాత అక్షింతలు ఇవి చూడగానే నాకు చాలా సంతోషం వేసిందనమాట. ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా మనం పూజ చేసుకున్నప్పుడు అండి 22వ తారీఖు బాలరాముని ప్రతిష్టప్పుడు కంపల్సరీగా శంకుచక్ర నామాల దీపాలు అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలండి. పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే శంఖం చక్రం సాక్షాత్తు విష్ణు స్వరూపం, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి కంపల్సరీగా మనం పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ అక్షంతలు మనకు వచ్చాయి కదండి. ఈ అక్షంతల్ని మన అక్షంతల్లో మనం తయారు చేసుకున్నటువంటి అక్షంతల్లో కలుపుకొని బీరువాలో డబ్బు ఉన్న చోట కానీ, లేకపోతే చిన్నవి పొట్లం కట్టుకొని పర్సులో కానీ పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. పిల్లలు ఎగ్జామ్స్కి పోయేటప్పుడు మనము ఒకసారి నమస్కారం చేసుకొని అక్షంతల్ని మన నెత్తి మీద చల్లుకొని వెళ్తే కూడా అంతా విజయం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే అయోధ్య నుంచి వచ్చినటువంటి శ్రీరామచంద్రుని పాదాల చెంత నుండి వచ్చినటువంటి ఈ అక్షింతల్ని మనము నిత్యము కూడా మనం ఏదన్నా పనిని తలపెట్టినప్పుడు విజయంతో ముందుంటాం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షంతల్ని సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిగా భావించి ఏ పని తలపెట్టినా గృహప్రవేశమైన శంకుస్థాపన అయిన రెండు అక్షంతల్ని వేస్తే చాలా చాలా మంచిదండి. మనం గృహప్రవేశం చేసుకున్నప్పుడు దేవుని మందిరంలోను మనము డబ్బు దాచుకున్న బీరువాల్లోనూ చిన్న పొట్లం కట్టి ఈ అక్షంతల్ని, అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతల్ని మనము పెట్టినట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. కంపల్సరిగా ఈ అక్షంతల్ని మనము స్థలం కొనుక్కున్నట్టు శంకుస్థాపన చేసుకుంటాం కదండి. ఆ శంకుస్థాపనలో కూడా ఈ అక్షంతలు వేస్తే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా మంచిగా ఇల్లు కట్టుకుంటాము, మనకంతా కూడా ఈ సంవత్సరం మంచి జరగాలని కోరుకొని అక్షంతల్ని నెత్తి మీద చల్లుకున్న చాలా మంచి జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ లేకపోతే శ్రీరామ అని ఆ తమలపాకుల మీద 5 తమలపాకులు, 5 దీపాలు, 2 శంకు చక్రనామాల దీపాలు కంపల్సరిగా జనవరి 22 అయోధ్య బాలరాముని ప్రతిష్టప్పుడు కంపల్సరీగా మీరు పెట్టుకోవాల్సిన దీపాలు, తమలపాకులు. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షంతలతో పాటు వచ్చినటువంటి ఈ స్లిప్పులు కూడా పూజా మందిరంలో గంధము కుంకుమ బొట్టులతో అలంకరించి పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. నాకు ఈ అక్షంతలు వచ్చాయి కాబట్టి మీ అందరితోని వీడియో షేర్ చేసుకుంటున్నాను. గడప గడపకు అందరికి అక్షంతలు వచ్చేసాయండి అయోధ్య నుంచి. నాకైతే అక్షంతలు వచ్చేసాయి, అందుకని మీకు చూపిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.